చెట్టు ఒకసారి చూసుకున్నట్లయితే ఏ విధంగా క్లీన్ గ్రోత్ తోటి వస్తుందో మీరు ఒకసారి చూడండి. ఎక్కడ కూడా చిన్నపాటి దోమ కానీ మసిపేను కానీ ఎటువంటిది లేకుండా ఎంత క్లీన్నెస్గా అండ్ ఎంత మెత్తగా ఉందో చూడండి. చెట్టు మొత్తం కూడా ఎంత క్లీన్నెస్గా వస్తుందో చూడండి ప్రతి చెట్టు. సో చాలా అద్భుతంగా వచ్చిందండి. సో మందు కనుక చూసుకున్నట్లయితే ఇది సహస్ర కంపెనీ వారి రాడార్ అనేటువంటి మందు అండి. సో ఎగ్జాక్ట్గా నేనైతే thirty to thirty five days రేంజ్లో కొట్టాను. సో నేను కొట్టినప్పుడు మొక్క ఎలా ఉందంటే ఇగో ఈ స్టేజ్లో ఉందండి. ఇక్కడ ఒక మొక్క చూడ, ఈ స్టేజ్లో ఉంది. ఈ స్టేజ్లో ఉన్న మొక్క ప్రజెంట్ చూడండి ఏ విధంగా వచ్చిందో. ప్రజెంట్ ఈ మొక్క ఇవాళకి ఎగ్జాక్ట్గా వచ్చేసి నైన్ డేస్ అవుతుంది, తొమ్మిది రోజులు అవుతుంది. తొమ్మిది రోజులు అయినా కానీ ఇప్పటి వరకు కూడా కింద ఒక్క పాటి చిన్న మచ్చ అసలు చూడండి ఎక్కడ కూడా తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పేనుబంక కానీ పిండి నల్లి కానీ ఏం లేకుండా ఎంత క్లీన్నెస్గా ఉందో చూడండి. సో చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు. నేను ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాతనే నేను చెప్తున్నాను.